Devotional Astro Telugu ప్రేక్షకులకు స్వాగతం. ఈ మధ్యకాలంలో కొంత సమయము నేను వీడియోలు తీయలేదు, మళ్ళీ మొదలుపెట్టాను. ఇంతకుముందులాగానే చక్కగా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ కూడా నా వీడియోలు అందుతాయి. ముఖ్యంగా ఈరోజు నేను చెప్పే విషయం ఏమిటంటే దినఫలములు. ముఖ్యంగా ప్రతిరోజు కూడా పంచాంగము అందరూ తెలుసుకుంటారనే ఉద్దేశంతో ఈ వీడియో పెడుతున్నాను. ఈ వీడియోల ద్వారా ప్రతిరోజు కూడా పంచాంగ వివరాలు మీకు తెలుస్తూ ఉంటాయి. ఈరోజు క్రోధినామ సంవత్సరము, దక్షిణాయనము, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసము, బహుళపక్షము అంటే కృష్ణపక్షం అంటారు. బహుళపక్షము ఏదైనా సరే అమావాస్యకు ముందు వచ్చేది బహుళపక్షం కాబట్టి లేదా కృష్ణపక్షం కాబట్టి ఈ బహుళపక్షము ఈరోజు తిధి పంచమి, వారం గురువారం. యోగము ఉదయం 7:48 వరకు కూడా శోభన యోగము. 7:45 నుండి అతిగండ యోగం మొదలవుతుంది. సహజంగా పంచాంగములు అంటే ఏమిటయ్యా అంటే తిధి, వారము, నక్షత్రము, యోగము, కరణము, ఇవన్నీ చూసుకుని మనము మన రోజు దినచర్య చేసుకుంటూ ఉంటాం. మన దినచర్య ఏది ఆగదు, కానీ ఏదైనా విశేష కార్యక్రమాలు మొదలయ్యేటప్పుడు తిథి బాగుందా, వారం బాగుందా, నక్షత్రం బాగుందా, యోగం బాగుందా, కరణం బాగుందా అని చూసుకుంటాం. శోభనయోగం కాబట్టి ఉదయం సూర్యోదయం 5:56 నుండి మొదలవుతుంది కాబట్టి అంతా కూడా మంచి కాలంగా భావించవచ్చు మనం. ముఖ్యంగా పంచమి, గురువారం, తిథివార నక్షత్రాలు అన్నీ బాగున్నాయి. తర్వాత సూర్యాస్తమయం 6:49.
అయితే 7:45 నుంచి అతిగండ యోగం కాబట్టి ఈ అతిగండ యోగానికి కూడా పూర్తిగా మంచిది కాదు అని చెప్పడానికి లేదు. అతిగండ యోగం మంచిది కాదు, కానీ 6 గడియలు విసర్జించి, అంటే 6 గడియలు తీసేసి శుభకార్యాలు చేసుకోవచ్చు. అర్జెంట్ అయితే ఏదన్నా తప్పనిసరిగా శుభకార్యాలు చేసుకోవాలి అంటే అతికండ యోగంలో ప్రయాణాలు కానీ ఇట్లాంటివి కుదరదు కాబట్టి, అంటే ఏదైనా మంచి పని చేయడానికి పనికిరాదు కాబట్టి 6 గడియలు తీసేసి, అంటే 6 గడియలు అంటే 144 నిమిషాలు తీసేసి ఏదైనా శుభకార్యాలు చేసుకోవచ్చు. ముఖ్యంగా మనం ఆషాఢ మాసంలో పెద్దగా శుభకార్యాలు చేసేది ఏమీ లేదు. అన్నప్రాసనలు తప్పనిసరి అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా కొన్ని కొన్ని శుభకార్యాలు చేసుకోవచ్చు. ఎక్కువగా ఈ ఆషాఢ మాసంలో శుభకార్యాలు ఏమీ చేయడానికి లేదు. అయితే 7:45 నుంచి అతిగండ యోగం వదిలిపెడితే ఈ యొక్క 10:32 వరకు కూడా ఆ యోగం ప్రభావం ఉంటుంది కాబట్టి, ఎక్కువగా ముఖ్యంగా ఎక్కువ ప్రభావం ఉంటుంది కాబట్టి, అంటే 6 గడియలు వదిలేసేయమన్నారు కాబట్టి 10:32 దాకా వదిలేస్తే, ముఖ్యంగా ఈ రోజున శుభ సమయాలు చెప్తున్నాను. ఈరోజు శుభ సమయాలు వచ్చేసి 12:50 నుంచి 1:10 వరకు, 2:45 నుంచి సాయంత్రం 5 గంటల వరకు, 6:05 నుండి సాయంత్రం మళ్ళీ 8:25 వరకు, తర్వాత రాత్రి 9:25 నుంచి 11:55 వరకు కూడా శుభ సమయాలు ఉన్నాయి. ఈరోజు వర్జ్యం వచ్చేసి పగల వర్జ్యం లేదు. రాత్రి 1:11 నుండి 2:40 వరకు వర్జ్యం ఉంది. అదేవిధంగా దుర్ముహూర్తం వచ్చేసి 2 సార్లు ఉంది దుర్ముహూర్తం. పగలు 10:14 నుండి 11:05 వరకు, తర్వాత 3:22 నుంచి 4:14 వరకు కూడా దుర్ముహూర్తం ఉంది. ముఖ్యంగా అన్ని దిక్కులకి ప్రయాణం చేయొచ్చు, కానీ ఉత్తర దిక్కుకు ప్రయాణం చేయడం అంత మంచిది కాదు ఈరోజు. ఒకవేళ కనుక మరి ఏదైనా తప్పనిసరి పరిస్థితులు ఉత్తర దిక్కు ప్రయాణం చేసేవాళ్ళు ఏ తూర్పు దిక్కు నుంచి వెళ్ళి మళ్ళీ ఉత్తర దిక్కుకి ప్రయాణం మొదలుపెట్టడం మంచిది. అంటే ఆ రోడ్డు తూర్పు దిక్కుకు వెళ్ళి మళ్ళీ కాస్త పక్క నుంచి వెళ్ళి అట్లా వెళ్ళడం సరిపోతుంది. అంటే ఉత్తర దిక్కు స్ట్రైట్కి వెళ్ళకుండా ఆ విధంగా చేస్తే బాగుంటుంది.
లేదా ఏదన్నా దేవుణ్ణి స్మరించుకుని ఉత్తర దిక్కు వెళ్ళిపోతే సరిపోతుంది. యస్వనామరూపాభ్యాం యా దేవి సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వో జయమంగళం అనే శ్లోకం పారాయణ చేసుకోవడము, సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే ప్రయాణం చేయదలుచుకుంటే ఈ శ్లోకం చెప్పుకుంటూ చక్కగా పెడితే సరిపోతుంది. ఇటువంటి దుష్ఫలితాలు ఉండవు. ముఖ్యంగా ఈరోజు తారాబలం ఎవరికి కలిసి వస్తుంది? మనం తారాబలం చంద్రబలం చూస్తూ ఉంటాం. ముఖ్యంగా తారాబలం అంటే ఏదైనా ఒక మంచి పని చేయడానికి ఆ తారాబలం చూసుకుంటాం. తారాబలం అశ్విని, కృత్తిక, మృగశిర, తర్వాత ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఉత్తర, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర నక్షత్రాలకి తారాబలం కుదురుతుంది. అంటే మనకి 9 తారలు ఉన్నాయి. మొదటి తార జన్మతార, జన్మతార మనకి పనికిరాదని చెప్తూ ఉంటాం. రెండోది సంపత్తార, ద్వితీయము ధనం వచ్చే తార. మూడోది విపత్తార, నాలుగోది క్షేమతార, ఐదోది ప్రత్యక్తార. అంటే పనులు వ్యతిరేకంగా ఉంటాయి, మనకు పని ఫలితాలు వ్యతిరేకంగా ఉంటాయి ఏదైనా పనులు తలపెడితే. సాధన తార, చక్కగా పనులు సాధించబడతాయి, ఆరో తార. ఏడో తార నైధన తార, దేనికే పనికిరాదు. అదేవిధంగా మిత్రతార, పరమమిత్రతార. కాబట్టి ఈ యొక్క ముఖ్యంగా అశ్విని, కృతికా, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఉత్తర, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర ఆ నక్షత్రాల వారు ఏదైనా మంచి పనులు మొదలుపెట్టడానికి అవకాశం మంచిదే. ఇంతకుముందు మనం సమయాలు కూడా చెప్పుకున్నాం కదా. ముఖ్యమైన మరి శుభ సమయాలు చెప్పాను, దుర్ముహూర్తాలు చెప్పాను, వర్జ్యాలు చెప్పాను. వర్జ్య సమయంలో, దుర్ముహూర్త సమయంలో ఏ మంచి పని చేయకుండా, శుభ కార్యక్రమం ఏది చేయకుండా, నేను చెప్పిన శుభ సమయాలు ఏవైతే ఉన్నాయో ఆ సమయాల్లో పనిచేస్తే వాటికి విజయం చేకూరుతుంది అందరి అన్నిటికీ కూడా. ముఖ్యంగా పంచమి నాడు ఏదైనా విద్యకు సంబంధించిన కార్యక్రమాలు, రేపు గురువారం కూడా కలిసి వచ్చింది. పిల్లలకి చదువులు మొదలుపెట్టడంలో ముఖ్యంగా శ్రావణ మాసం మన ముఖ్యమైంది. కానీ కొన్ని కొన్ని ఏదైనా అవసరమైన విద్యా కార్యక్రమాలు ఏవైనా ఉంటే ఆ విద్యా కార్యక్రమాలు మొదలుపెట్టడానికి అవకాశమే. ముఖ్యంగా ఈ తారల, ఈ నక్షత్రాల వాళ్ళే, నేను ఇంతకుముందు చెప్పాను ఏ నక్షత్రాల వాళ్ళకి పనికి వస్తుందని చెప్పాను. ఆ నక్షత్రాల వాళ్ళకి విద్య సంబంధించిన ఏదన్నా అత్యవసరమైతే ప్రారంభం చేయొచ్చు, చాలా దిగ్విజయంగా అవుతుంది. సహజంగా ఏమిటంటే ఆషాఢ మాసం అటువంటివి ఏమీ మొదలు పెట్టకూడదు, కానీ తప్పనిసరి అయితే విద్యా కార్యక్రమాలు ఏదైనా మొదలు పెట్టవచ్చు. ఏది నేను చెప్పిన నక్షత్రాల వాళ్ళు మాత్రమే, మిగతా వాళ్ళు మొదలు పెట్టడానికి లేదు. ఈ విధంగా ప్రతిరోజు కూడా పంచాంగ వివరాలు మన ఛానల్లో వస్తూ ఉంటాయి. ఆ విధంగానే అవన్నీ కూడా చూసి మీకు ఏదైనా సందేహాలు ఉంటే, సూచనలు ఉంటే కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి.